Welcome to Telangana Pulse. ఈరోజు మన కాన్సెప్ట్ వచ్చేసి రాజీవ్ యువ వికాస. అయితే ఈ రాజీవ్ యువ వికాస అనేది నూతనంగా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఒక పథకం ఇది. అయితే గతంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీకి సంబంధించిన కార్పొరేషన్ల రుణాలు ఏదైతే సబ్సిడీ రుణాలు ఉంటున్నానో దానికి సంబంధించిన ఈ వివరాలన్నీ కొత్తగా దాన్ని పేరు మార్చి అది కొత్త పథకం లాగా దీన్ని బయటకు తీసుకురావడం జరిగింది. సో ఇదంతా కూడా ఈ సబ్సిడీలు ఏవైతే ఉన్నాయో ఈ కార్పొరేషన్లు, ఈ కార్పొరేషన్ల నుంచే ఇవన్నీ పథకాలన్నీ కూడా మంజూరు చేసే విధంగా రేవంత్ రెడ్డి గారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని ఒక నిర్మాణం చేయడం జరిగింది. దీనికి కావాల్సిన అన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముఖ్యంగా దీనికి ప్రత్యేకంగా అంటే ఇంట్లో ఎంతమంది అప్లై చేసినా కూడా దాదాపు ఇంట్లో ఉంటే ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు చదువుకున్న వాళ్ళకి. ఇది ఎయిటీన్ టు ట్వంటీ వన్ అంటే మేజర్ క్యాడర్ ఉన్నటువంటి ట్వంటీ ఇయర్స్ ఎబో ఉన్న వాళ్ళకి మాత్రమే, చదువుకున్న వాళ్ళ కోసము నిరుద్యోగ ఎవరైతే ఉన్నారో నిరుద్యోగులు వీళ్ళకి సంబంధించి మాత్రమే ఈ పథకం ఇది అమలు చేసే ప్రయత్నంలో ఈ సర్వే అంతా కూడా చేపట్టడం జరుగుతుందంట. సో ఇదంతా మరి దీనికి సంబంధించి మరి ఒక ఇంటికి ఒక రేషన్ కార్డులో ఒక ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు ఉంటే వీళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు, ఎలాంటి రెస్ట్రిక్షన్ లేదు. కాకపోతే ఫైనల్ దీని నిర్ణయము మాత్రం రేషన్ కార్డుకి సంబంధించి అంటే ఒక రేషన్ కార్డులో ఒక్కరికి మాత్రం ఇచ్చే ప్రయత్నమే ఈ పథకానికి అర్హులుగా తీర్చిదిద్దే విధానంలోనే దీన్ని నిర్మాణం చేస్తున్నట్టు మనకి కనిపిస్తూ ఉంది. అది కూడా లోకల్ ఎమ్మెల్యే కానివచ్చు, కలెక్టరు, ఇన్ఛార్జ్ మినిస్టర్ ద్వారా ఇది ఈ పథకం అయితే విత్ ఇన్ షార్ట్ టర్మ్లో జూన్ మే జూన్లో ఈ పథకం సంబంధించిన చెక్కులు కూడా పంపిణీ చేసే విధంగా ప్రభుత్వం దీన్ని అమలు చేస్తూ ఉంది. సో దీనికి కావాల్సిన అన్ని కూడా మేము తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఈ ఫోర్త్ వచ్చే నెల ఏప్రిల్ ఫోర్త్ వరకే దీనికి ఒక పీరియడ్ పెట్టారు. సో దీంట్లో అంటే మీరు తొందరగా అప్లై చేసుకున్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా వచ్చే ప్రయత్నాలే కనిపిస్తూ ఉన్నాయి. సో గతంలో ఉన్న ఈ సబ్సిడీ రుణాలతో పోల్చుకుంటే ఇది చాలా బెటర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వితిన్ మనకి ఒకటి ఒకటి నెల నెల రెండు నెలలలో దీన్ని మనకి మంజూరు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకో తీసుకుంది. సో మీరు మిగతా వాళ్ళు కూడా ఎవరన్నా ఉన్నా కూడా మీరు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ వెబ్సైట్ వచ్చేసి నేను కింద డిస్క్రిప్షన్లో పెడతా, లింక్లో పెడతా, దాని ప్రకారం మీరు అప్లై చేసుకోవచ్చు. నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఉమ్మడి జిల్లా కానివచ్చు, నిజామాబాద్ జిల్లాలో ఉన్న వాళ్ళు అంటే చాలా మట్టుకు కూడా నిరుద్యోగులు కానీ ఇటు డిగ్రీ పూర్తి చేసి సరైన జాబులు లేక సొంత బిజినెస్ ప్లాన్ చేసుకొని అరే ఒక రెండు మూడు లక్షలు వాల్యూతో ఒక చిన్న తరహా పెట్టుబడితోని మంచి మంచి బిజినెస్లు ప్లాన్ చేసుకొని అంటే సొంత సొంతంగా ఆఫ్ కోర్స్ అంటే ఈ చిన్న చిన్న పెట్టుబడి పెట్టి చేసుకునే విధంగా చాలా బిజినెస్లు అయితే ఉన్నాయి. అవి రేడియం షాప్ కావచ్చు, ఫోటో స్టూడియో కానివచ్చు, ఇంకొన్ని మీ సేవ లాంటి చిన్న చిన్న ఇవి కానివచ్చు, ఇంటర్నెట్ కేఫ్ లాంటివి కానివచ్చు. అంటే ఇట్లాంటికి సంబంధించిన ఒక లక్ష నుంచి ఒక మూడు నాలుగు లక్షల విలువ చేసే ఏవైతే ఒక చిన్న పెట్టుబడితోని బిజినెస్లు ఉన్నాయో ఇవి నిరుద్యోగ యువత ఎవరైతే డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇది ఒక మంచి సదవకాశం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అలాంటి వాళ్ళందరూ కూడా మీరు కంపల్సరీ అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే కూడా ఖచ్చితంగా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. సో నిజామాబాద్ ఇటు ఉమ్మడి కరీం మన కామారెడ్డి జిల్లాలో కూడా చాలామంది నిరుద్యోగులు అయితే ఉన్నారు. సో ఎస్పెషల్లీ నేనైతే వాళ్ళ కోసం అయితే నేను స్పెషల్ నేను మీ అందరికీ ఈ వీడియో తెలవాలని చెప్పేసి ప్రత్యేకంగా మీకోసమే ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో బోధన్ పట్టణంకు చూసుకున్న వాళ్ళైతే బోధన్లో కూడా చాలామంది నిరుద్యోగులు ఉన్నారు. ఇక్కడ ఎన్ఎస్ఎఫ్ ఫ్యాక్టరీ లాంటి పెద్ద పెద్ద ఆసియా ఖండంలోనే పెద్ద పెద్ద ఫ్యాక్టరీ, అంటే ఈ రెండో అతిపెద్ద ఫ్యాక్టరీ ఇది, ఆసియా ఖండంలోనే మొదటి ఫ్యాక్టరీ, అందులోనూ మా ఇంటర్నేషనల్లో రెండో అతిపెద్ద ఫ్యాక్టరీ. సో ఒకప్పుడు ఇది వెలుగు వెలిగింది. ఇక్కడ ప్రస్తుతం అయితే మన సుదర్శన్ రెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా అయితే ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి. సో ఎన్ఎస్ఎఫ్ ఫ్యాక్టరీ కూడా తెరిపించే ప్రయత్నాలు నడుస్తూ ఉన్నాయి. అంతకంటే ముందు ఎవరైతే ఉన్నారో దాదాపు పది పదిహేను సంవత్సరాల నుంచి తెలంగాణ వచ్చినప్పటి నుంచి కూడా చాలామంది ఉద్యోగాలు లేక చదువుకున్న వాళ్ళకి చాలా కష్టంగా అయిపోయింది. సో అలాంటి అందరూ కూడా ఇది ఒక మంచి అవకాశం అండి. మీరందరూ కూడా ఖచ్చితంగా అప్లై చేసుకోండి ఈ రాజీవ్ యువ వికాస. సో దీనికి కావాల్సిన పత్రాలు కూడా చెప్పిన కులం, ఇన్కమ్ సర్టిఫికేట్, రేషన్ కార్డు, అలాగే ఫోటో, అలాగే మిగతా ఆధార్ కార్డు, ఇవన్నీ కామన్ ఉండే ప్రాసెస్. సో బోధన ఒక రాను రాను బోధన ఒక బిజినెస్లో మంచి మార్కెట్ పరంగా కూడా అన్ని విధాల ముందుకెళ్ళే ప్రయత్నాలు కూడా నడుస్తూ ఉన్నాయి. సో అలాంటి విషయాల్లో మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నాను.